Eroje budavaram, అలానే march ఒకటి dashami కూడా. ఈ రోజున తొమ్మిది లవంగాలతో ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఈ nelamottham కూడా మీరు డబ్బు కోసం ఇంకొకరిని చేతు చాపి అడగాల్సిన అవసరమే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనం అనేది నిలవకుండా ఉంటే తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు చక్కటి దశ పట్టి మీరు దశవంతులు అవుతారు, అదృష్టవంతులు అవుతారు. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏవైతే పెద్ద పెద్ద సమస్యలు, తీరని సమస్యలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో ఆ అన్నింటి సమస్యల నుండి కూడా మీరు బయటపడవచ్చు. ఖచ్చితంగా ఈరోజు dashami, మీ దశ తిరుగుతుంది, అదృష్టవంతులు అవుతారు. నమ్మకంతో నమ్మి ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మన పూర్వీకుల కాలం నుండి కూడా వస్తున్న ఆచారం ఇది. ఎందుకంటే వారు పరిహారాన్ని చేసి ఫలితాన్ని పొందినవారు. అంతేకాకుండా మనకు తెలియకుండానే మన వంటగదిలోనే ఎన్నో వస్తువులు మనం పరిహారాలకు ఉపయోగించుకోవచ్చు. మన వంటగదిలో ఉన్న ఎన్నో వస్తువులు మన పరిహారాన్ని ఎంతో అద్భుతంగా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు తెలియకుండానే మన చుట్టూ ఎన్నో పరిహారాలు చేయడానికి వస్తువులు ఉంటాయి. ఇక చాలామంది కూడా ఒకటేనండి, మనం నెలంతా కష్టపడి ఎంత కష్టపడి సంపాదించినా కూడా మళ్ళీ నెల తిరిగేసరికి చిల్లి గవ్వ కూడా మిగలదు వారి పర్సులో. ఇలా చాలాసార్లు అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనకు తెలియకుండానే మన చుట్టూ ఒక నెగిటివ్ ఎనర్జీ ఏర్పడి మనకి దిష్టి తగిలి, మనకు చెడు కన్ను, నరదిష్టి, నరఘోష వంటివి తగిలి ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. అలానే మన వంటగదిలో మనం సహజంగా పెద్దవాళ్ళు చేస్తున్న పనే, ఎవరికైనా చిన్నపిల్లలు ఎక్కువగా ఏడ్చినా సరే, లేదంటే తలనొప్పి, స్టమక్ పెయిన్ ఇలా వస్తూ ఉంటే ఖచ్చితంగా మన పెద్దవాళ్ళు ఫాస్ట్గా తొందరగా వంటగదిలోకి వెళ్ళి వారు మన వంటగదిలో ఉన్న ఉప్పుని, పసుపుని, మిరపకాయను తీసుకొని వచ్చి దిష్టి తీస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వారికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా తక్షణం మనకు ఆ మార్పు అనేది గమనిస్తూ ఉంటాము. సో అలానే మనకు తెలియకుండానే మన చుట్టూ మన వంటగదిలోనే ఎన్నో వస్తువులు ఉంటాయండి పరిహారాలకి ఉపయోగించేవి. ప్రతి వస్తువు కూడా మనకు పరిహారాలకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కానీ అందులో కొన్ని మనకి తక్షణం ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అలానే మనకు ధనాకర్షణ చేయడానికి కొన్ని వస్తువులు అనేవి మనం వంటగదిలోనే ఉంటాయి. అందులోనూ లవంగాలు. ఈ లవంగాలకి మనకు శాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన శాస్త్రాలు, పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి లవంగాల యొక్క ప్రాధాన్యత. ఈ లవంగాలని మనం ప్రతిరోజు కానీ, లేదా పడుకునే ముందు అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా మంగళవారం కానీ, బుధవారం, గురువారం రోజుల్లో కానీ ఈ లవంగాలను మనం పడుకునే ముందు ఇత్తడి ప్లేట్లో కర్పూరంతో కాల్చాలి. అలా కాల్చడం వల్ల ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా అన్నీ కూడా పోతాయి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక లవంగాలను మనం ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి మీ పర్సులో పెట్టుకోవడం కానీ, మీరు డబ్బుని దాచుకునే స్థానంలో ఉంచడం కానీ, లేదా పూజ గదిలో ఉంచడం కానీ చేయడం వల్ల ధనం అనేది ఆకర్షించబడుతుంది. మీ దగ్గర ఉన్న ధనం బయటికి వెళ్ళదు, కానీ బయట నుండి మీకు ధనం అనేది ఆకర్షించబడుతుంది. అలా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాల వల్ల సాధ్యమవుతుంది. ఖచ్చితంగా మీకు ఇదివరకు డబ్బు లేక సమస్య పడేవారు, డబ్బు రావాల్సిన డబ్బు కూడా ఆగిపోయిన వారు, అనేక సమస్యలతో ఆర్థిక ఇబ్బందులతో ఎంతో బాధపడి ఇన్ని రోజుల వరకు ఎవరైతే కష్టాలను అనుభవించారో వారందరూ కూడా ఈరోజు బుధవారం కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకొని చూడండి. సాయంకాలం చేయండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఈరోజు march నెల ఆరంభం కాబట్టి, అందులోనూ dashami కాబట్టి మీ దగ్గరలో ఉన్న వినాయకుని టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళే ముందు గన్నేరు పూలను, గరికమాలను తీసుకుని వెళ్ళండి. అలానే ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని ఐదు పురులుగా చేసి పదకొండు ముడులను వేసి ఆ తెలుపు రంగు దారానికి ముడులు వేసిన తర్వాత పసుపుని పోసి కుంకుమను పెట్టి ఆ మాలను మాలలాగా తయారు చేసి ఆ మాలను గణేశునికి సమర్పించండి. అలా చేయడం వల్ల మీకున్న ఎన్ని కష్టాలైనా తీరిపోతాయి. ఏ పనిలో అయినా ఆటంకం లేకుండా విజయం కలుగుతుంది. ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ nelamottham కూడా మీకు ఆనందంగా ఉంటుంది. ఇకపోతే లవంగాలతో పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక తొమ్మిది లవంగాలను తీసుకోండి. ఆ తొమ్మిది లవంగాలకి కూడా చాలా మంచిగా పువ్వు ఉండాలి అండి. పువ్వు లేకుండా లవంగాలను తీసుకుంటే గనక ఆ ఆ లవంగాలతో చేసిన పరిహారానికి ఫలితం అయితే మనం అనుకున్నట్టుగా రాదు. కాబట్టి పువ్వున్న లవంగాలను తీసుకోండి. తొమ్మిది లవంగాలను పువ్వున్న లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలను ఒక ప్లేట్లో తీసుకోండి. ఆ ప్లేట్లో తీసుకున్న తర్వాత సాయంకాలం ఆరు దాటిన తర్వాత సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. తర్వాత ఆ ప్లేట్ని మీ పూజ మందిరంలో వినాయకుని యొక్క పాదాల వద్ద ఆ లవంగాలను పెట్టండి. గణపతికి ఎంతో ఇష్టమైన గన్నేరు పూలను ఇంకా అలానే గరికను కూడా పెట్టండి. తర్వాత ఏదైనా నైవేద్యాన్ని కూడా వినాయకుని ముందు అలానే లక్ష్మీదేవి ముందు ఉంచండి. తర్వాత అందులోని లవంగాలను రెండు తీసుకోండి. పూజించబడిన లవంగాలను అంటే దీపం ధూపాన్ని కూడా మనం వినాయకునికి ఎలా దీపాన్ని ధూపాన్ని వేస్తున్నామో అలానే ఈ లవంగాలకి కూడా ధూపాన్ని చూపించి దీపాన్ని హారతిలా ఇచ్చి ఆ లవంగాలను తొమ్మిది లవంగాలను తీసుకున్నాం కదా, తొమ్మిది లవంగాల నుండి ఒక రెండు లవంగాలను మీ పర్సులో పెట్టుకోండి. అయితే మీరు వ్యాపార స్థలంలో పెట్టుకోవాలి అనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఆ పూజ చేసిన లవంగాలను dashami రోజు, ఈరోజు బుధవారం రోజు సాయంకాలం పూజ చేసిన లవంగాలను మీ యొక్క పర్సులో రెండు లవంగాలను పెట్టుకోండి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎక్కువ మంది పర్సుని వాడుతున్నట్టు అయితే మీకు అందరికీ తలా రెండు లవంగాలను కావాలి అనుకుంటే కనుక మీరు ఇంకా క్వాంటిటీని పెంచుకోవచ్చు. తర్వాత మిగిలిన లవంగాలను తీసుకుని వెళ్ళి ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క డబ్బుని దాచే స్థలంలో ఉంచండి. బీరువాలో కానీ అల్మారీలో కానీ ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు ఈ nelamottham కూడా dabbuki lotu raneradhu, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా మీరు ఏ పనిలోనైనా సరే విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు. ఎందుకంటే పర్సు అనేది మనకు ఎప్పుడూ కూడా జేబులో ఉంటూనే ఉంటుంది. అలా అందులో లవంగాలను పెట్టుకొని వెళ్ళడం వల్ల ఖచ్చితంగా పనిలో విజయాన్ని సాధిస్తాము. ఇక మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నట్టు అయితే గనక మీ నోట్లో ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకొని గణేశునికి ప్రార్థించి పదకొండు సార్లు ఓం గం గణేశాయ నమః అనుకోండి. ఆ రోజు మంగళవారం కానీ బుధవారం అయితే అలా అనుకోండి. శుక్రవారం అయితే లక్ష్మీదేవి, సోమవారం అయితే మన పరమశివుణ్ణి తలుచుకొని వెళ్ళండి. ఇలా వెళ్ళడం వల్ల మీ యొక్క ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందగలుగుతారు. ఇక లవంగాలతో ఈ పరిహారాన్ని చేసి మీ పర్సులో పెట్టుకోండి. మీరు ధనాన్ని దాచుకునే స్థలంలో ఉంచుకోండి. తర్వాత ఈరోజు dashami బుధవారం కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గరలో ఏ టెంపుల్ ఉన్నా పర్లేదు, ఏ ఆలయమైనా పర్లేదు, ఏ టెంపుల్కి వెళ్ళినా పర్లేదు, ఖచ్చితంగా వెళ్ళి మీ యొక్క అభిషేకాన్ని చేస్తారు, దీపారాధన చేస్తారు, ఇంకా ఏదైనా నైవేద్యాన్ని లేదా పూలను సమర్పిస్తారో పెట్టండి. dashami రోజు ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళి మీరు ఆ దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే కనుక ఖచ్చితంగా ఈ nelamottham మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. అలానే పూజకు వాడిన రెండు పండ్లను తీసుకొని మీ ఇంటిల్లిపాతి అందరూ తినండి. ఒకవేళ మీరు గుడికి వెళ్ళే అంత ఓపిక కానీ లేదా గుడికి వెళ్ళే వెళ్ళలేని స్థితిలో ఉంటే కనుక మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు అరటి పండ్లను పెట్టి అరటి పండ్లను పూజ చేసిన తర్వాత పూజ అయిన తర్వాత ఆ అరటి పండ్లను మీ ఇంట్లో వారంతా కూడా తినండి. ఇలా తినడం వల్ల మీకు ఈ నెలంతా చాలా బాగుంటుంది.